మీరెప్పుడైనా పొట్టిగా ఉన్నామని ఫీల్ అయ్యారా? పొడుగ్గా ఉన్న వాళ్ళని చూసి నేను కూడా అలా పొడవు పెరిగితే బావుండని అనుకున్నారా? అతి పొడవు ఎన్ని కష్టాల పాలు చేస్తుందో ఈ కర్ణాటక వ్యక్తి కష్టాలను ఓసారి చదివితే పొట్టిగా ఉన్నా పర్వాలేదు, పొడవు వద్దు బాబోయ్ అని మిమ్మల్ని మీరే ఊరడించుకుంటారు. తెలంగాణకు పొరుగునే ఉన్న బీదర్ జిల్లా ఔదర్ తాలూకాలో చింతకి అనే గ్రామం ఉంది. ఆ ఊళ్ళో మారుతి హనుమంత్ అనే 30 ఏళ్ల వ్యక్తి ఉంటున్నాడు. అయితే ఏంటోయ్, మా ఊళ్ళో కూడా 36 ఏళ్లు వచ్చినోళ్ళు చాలా మంది ఉన్నారంటారా? ఇక్కడి వరకే అయితే మారుతి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ మనోడి పొడవు 7.9 అంగుళాలు, అంటే కాస్తో కూస్తో తక్కువ 8 అడుగులు. కర్ణాటకలోనే పొడగరి. మనం ఓసారి చెయ్యి పైకెత్తినా అతడి భుజాల దాకా వస్తుందంతే. ఈ ఆజానుబాహుణ్ణి చూడగానే ఎవరైనా సెల్ఫీలు దిగడానికి పోటీ పడుతున్నారు. మనోడు ఆ ఏరియాలో ఓ సెలబ్రిటీ. మరిక కష్టాలేంటి అనుకుంటున్నారా? విపరీతంగా పెరిగిన ఎత్తే అతడికి శాపమైంది. 36 ఏళ్లొచ్చినా ఎవరూ పిల్లను ఇవ్వడానికి ముందుకు రాలేదు. ఎత్తు సమస్య కారణంగా పెళ్లి కావడం లేదు. అయితే అంతేకాదు, ఇతరుల్లా అతడికి పని దొరకడం కూడా కష్టంగా మారింది. నువ్వు సరిగ్గా వంగలేవు, ఇతరుల్లా పనిచేయలేవంటూ అతడికి ఎవరూ పని ఇవ్వడం లేదు. పుండు మీద కారం చల్లినట్టు అతడి రెండు కాళ్ల మీద గాయాలయ్యాయి. దీంతో కూలి పని చేసుకుని బతుకుతున్న తమ్ముడి సంపాదన మీద ఆధారపడి బతకాల్సిన దుస్థితి మారుతీది. వీరికుండటానికి సొంతిల్లు, ఇంటి స్థలం ఏవీ లేవు. సరిగ్గా చదువుకుని తమ్ముళ్ల సంపాదన మీద ఆధారపడాల్సి వచ్చినందుకు మారుతి ఫీలవుతున్నాడు. తనకు కర్ణాటక సర్కారు సాయం చేస్తుందేమోనని ఆశగా ఎదుర్చూస్తున్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.